సోషల్ మీడియాలో హడావుడి తగ్గిపోయినా కేసు మాత్రం ముందుకు వెళ్ళింది. పుష్ప 2 ప్రీమియర్ సమయంలో హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటకు సంబంధించి దాదాపు ఒక సంవత్సరం తర్వాత పోలీసులు చార్జ్షీట్ దాఖలు చేశారు. ఈ chargesheet 9th Additional Chief Metropolitan Magistrate Court నాంపల్లిలో ఫైలైంది. చార్జ్షీట్లో ఏముంది? ఈ కేసులో హీరోను అక్యూజ్డ్ నెంబర్ 11 అంటే A-11గా చేర్చారు. సంఘటనలో ఒక మహిళ మృతి, ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడ్డాడు. పోలీసుల ప్రధాన ఆరోపణ క్రౌడ్ మేనేజ్మెంట్లో నిర్లక్ష్యం. పోలీసుల వాదన సారాంశం: ప్రీమియర్కు ముందు మరియు సమయంలో భారీ జనసందోహం ఉంటుందని ముందే తెలిసినా సరైన భద్రతా ఏర్పాట్లు లేవు. ఎంట్రీ ఎగ్జిట్ నియంత్రణ లోపించింది. బ్యారికేడింగ్, పోలీస్ సమన్వయం తగిన స్థాయిలో జరగలేదు. ఈ నిర్లక్ష్యమే తొక్కిసలాటకు దారితీసిందని పోలీసులు పేర్కొన్నారు. ఇక్కడ అసలు ప్రశ్న, స్టార్ హీరో హాజరు ఉంటే క్రౌడ్ వస్తుంది, ఇది కొత్త విషయం కాదు. అయితే ప్లానింగ్ ఎవరిది? అనుమతులు ఎవరు తీసుకున్నారు? భద్రత బాధ్యత ఎవరిది? హీరోని ఛార్జ్షీట్లో చేర్చడమంటే స్టార్డమ్కు చట్టం లేదు అన్న సందేశం. కానీ కోర్టులో నిలబడేది ఫ్యాక్ట్స్ మాత్రమే, ఎమోషన్ కాదు, ఫ్యాన్ వార్ కాదు. ఇక ముందేం జరుగుతుంది? ఛార్జ్షీట్ను కోర్టు స్వీకరిస్తుందా? ఎవరిమీద ఏ సెక్షన్లు నిలుస్తాయి? నిర్లక్ష్యం నిరూపితమైతే చట్టపరమైన పరిణామాలు తప్పవు. Bottom line, no nonsense. Star power బాధ్యతను పెంచుతుంది, తగ్గించదు. ప్రజల ప్రాణాలు పోయిన ఘటనలో హైప్కు చోటు లేదు. ఇది సినిమా వార్త కాదు, పబ్లిక్ సేఫ్టీ కేస్. వాస్తవాలు బయటపడాలి, బాధ్యతలు ఎవరో తేలాలి, అంతే.